మీ ఆడవాళ్లందరూ ఎంతో ధైర్యంతో అన్నింటినీ చక్కబెడతారు. మీకున్న బాధను మీ కన్నీళ్ల రూపంలో మర్చిపోతారు. ఈ బాధను భరిస్తారు. ఆ తర్వాత నిర్ణయించుకుంటారు, ఇదే నా కొత్త సంసారం, ఇదే నా కొత్త ఇల్లు, ఇదే నాదే అని. ఇక ఈ కొత్త ఇంట్లో నేను సంతోషాలను అలాగే శుభాలను కురిపిస్తాను అని. మీరు చాలా గొప్పవాళ్లు. అందుకే నేను మీ స్త్రీలందరికీ వందనం చేస్తున్నాను. మీ ఆడవాళ్లందరూ ఎంతో ధైర్యంతో అన్నింటినీ చక్కబెడతారు. మీకున్న బాధను మీ కన్నీళ్ల రూపంలో మర్చిపోతారు. ఈ బాధను భరిస్తారు. ఆ తర్వాత.